ఆధునికతకు అద్దం పట్టే రీతిలో కాకినాడ రంగీత షోరూం ప్రముఖ నటి మేఘన లోకేష్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం రంగీత ఫ్యాషన్ బ్రాండ్స్ తో అందాల ముద్దుగుమ్మలు ప్రదర్శించిన క్యాట్ వాక్ అందరినీ అలరించింది. ఈ స్టోర్ రాష్ట్రంలో తమ రెండవ కేంద్రమని స్టెల్లార్ బ్రాండ్ సీఈఓ హిమాన్షు చక్రవర్తి తెలిపారు. స్టెల్లారో బ్రాండ్స్ కింద direct to consumer D to C Bharatiya fashion brand అయిన రంగీత తన రెండవ ప్రత్యేకమైన బ్రాండ్ అవుట్లెట్ను గ్రాండ్ ఓపెనింగ్గా జరిగిందన్నారు. స్టెల్లారో నాణ్యత, నమ్మకం ముద్రను ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు విస్తరించిందన్నారు. కస్టమర్ల పట్ల అంకిత భావం, విభిన్న ఉత్పత్తుల శ్రేణితో సరిపోలడం తమ సంస్థ ప్రత్యేకత అన్నారు. రంగీత షోరూంలో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది వరకు ఉంటాయని, బ్రాండ్ అధిక నాణ్యత, ఫ్యాషన్ ఫార్వర్డ్ దుస్తులకు ప్రాధాన్యతనిస్తూనే ఉంటుందని, ఇది మహిళలకు ప్రత్యేక వ్యక్తిత్వాన్ని నింపుకుంటుందన్నారు.
తెల్ల తెల్లవారే అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల అమ్మ కోసం మళ్ళీ లాలి పాడేనంట.
నమస్కారం కాకినాడ జనాలందరికీ. అండ్ కాకినాడ నేను చూసి చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే చాలా బాగుంది కాకినాడ. సో కాకినాడలో రంగీత రావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఆ, కాకినాడ ఇది రంగీత స్టోర్ ఫస్ట్ మేము ఓపెన్ చేసాము, నేనే ఓపెన్ చేశాను విశాఖపట్నంలో. అండ్ తర్వాత ఇది రెండో స్టోర్ అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అండ్ నాకు చాలా ఫీడ్బ్యాక్స్ కూడా వచ్చాయి, అక్కడ క్వాలిటీ ఇదంతా అమ్మాయిలకి చాలా నచ్చింది అన్నట్టుగా. సో ఇప్పుడు మా కాకినాడ అమ్మాయిలు కూడా చాలా ఫ్యాషనబుల్గా అవ్వబోతున్నారు విత్ రంగీతాస్ కలెక్షన్స్. ఎందుకంటే కలెక్షన్స్ చాలా మంచిగా ఉన్నాయి, అఫోర్డబుల్ రేంజెస్లో ఉన్నాయి, బెస్ట్ అఫోర్డబుల్ రేంజెస్ అండ్ చాలా మంచి క్వాలిటీ కుర్తీస్ కానీ అండ్ ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ట్రెడిషనల్ డిజైన్స్ శారీస్ కూడా ఉన్నాయి ఇన్ అఫోర్డబుల్ ప్రైజెస్. సో నాకు చాలా సంతోషంగా ఉంది రంగీత కాకినాడలో రావడం. ఎందుకంటే కాకినాడ కాజా వరల్డ్ ఫేమస్ అండ్ రంగీత కాకినాడలో ఫేమస్ అవబోతుంది అలాగే. సో I'm very happy. అమ్మాయిలందరికీ చాలా సంతోషమైన ఆ, విషయాన్ని చెప్పినందుకు నాకు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you so much for this opportunity, sir. <laughs> I'm very overwhelmed.
I, I, I must, <laughs> I should thank you and, and, and just point, wanted to point out that uh, uh, हमारा पहला uh, our first store uh, was launched uh, in Gajuwaka, and uh, she is been fantastic.
Gajuwaka, Visakhapatnam.
She was our lucky mascot.
<laughs>
Very lucky for us. The store is doing very well, and thank you so much for for inaugurating that store.
Thank
And our second store in the country is in Kakinada, again in coastal Andhra. So we are going co- coastal Andhra first in the country. And uh, we have fantastic kurtis, salwar kameez sets. We have got saris that you're seeing here.
yeah.
And she has been very kind enough again to come and inaugurate this store, and we are really thankful to you.
Definitely, definitely. Thank you so much. So అమ్మాయిలందరూ కాకినాడలో ఉన్న ఆ, ఈ రంగిత స్టోర్కి రావాలి అండ్ శారీస్, కుర్తీస్, సల్వార్స్ ఇవన్నీ ట్రై చేయాలి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఫొటోస్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉండండి, నాకు కూడా తెలియజేస్తూ ఉండండి. So thank you so much everybody. మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thank you so much.